Hello friends, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే 2 గంటలు అట్లా అలా అవుతుంది. 2 నుండి స్టార్ట్ చేయాలన్నారు పూజారి గారు. ఇంకా ఇప్పుడే అమ్మా నాన్న వచ్చి పూజలో కూర్చున్నారు అనమాట. ఫస్ట్ వచ్చి ఇంకా వినాయకుడి పూజ అలా ఉంటుంది. తర్వాత నవగ్రహాల పూజ, సత్యనారాయణ పూజ, హోమము, పాలు పొంగిచ్చేది, ఇంకా ఒకటొకటి తర్వాత ఒకటొకటి జరుగుతూ ఉంటుందంట.
అమ్మమ్మ.
ప్రస్తుతానికైతే ఇప్పుడు వినాయకుడి పూజ జరిపిస్తున్నారేమో.
ఓం కుంకుమచూర్ణం సమర్పయామి. కుంకుమచూర్ణానంతరం గంధం.
పొద్దునే కాబట్టి అంతా మా వాళ్ళు ఎవరు ఇంకా రాలేదు, తర్వాత వచ్చారనమాట. అంతా 7:30కి అంతా అన్ని పూజలు కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత వచ్చారనమాట అందరూ. ఇప్పుడైతే గోమాతకి పూజ చేస్తున్నారు. తర్వాత ఇంకా ఉంటుంది కదా గడప పూజ, పాలు పొంగిచ్చేది, ఇంకా అన్నీ ఉంటుంది.
మా అట్లా వెయ్యి మా చెప్పింది పెట్టండి మీ ఇష్టం వచ్చింది.
మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి చిన్న గోమాత వచ్చిందనమాట. ఇప్పుడైతే అమ్మ గడప పూజ చేస్తున్నారనమాట. నిజంగా పల్లెటూరులో ఎంత ప్రశాంతంగా ఉందంటే ఏ వెహికల్ సౌండ్ లేకుండా, కోళ్ళ శబ్దము, ఆవుల శబ్దము ఇలాగే ఉందన్నమాట. సమ్మర్ కాబట్టి అయినా కూడా ఏమంత అనిపించలేదు, బాగా చల్లగా ఉండింది. మధ్యరాత్రి కాబట్టి చల్లగా అనిపించింది అబ్బా. మా పిల్లలైతే నిద్రపోతున్నారు, అన్న పిల్లలు మా పిల్లలు. ఇంకా మేము పెద్దవాళ్ళం ఉన్నాం కదా, మేము మాత్రం లేచి ఇంకా చేసుకుంటున్నాం అన్నమాట. బంధువులంతా తర్వాతే వచ్చినారు ఫ్రెండ్స్. అంతా పూజ అంతా అయిపోయినాకే వచ్చారు. ఎందుకంటే ఒక 7, 7:30కి అంతా పూజలు అయిపోయినాయి కాబట్టి తర్వాత వచ్చారనమాట. అందరూ వచ్చి తర్వాత భోజనం చేసుకొని ఇంక కొంచెం మాట్లాడుకొని మళ్ళీ వెళ్ళారనమాట.
ఆ,
ఇంకా తెలిసిందే కదా, పల్లెటూరులో అంతా పనులకు వెళ్ళిపోతారు.
మెల్లగా కొట్టు.
ఇంకా మాది అంతా పూజ అంతా ఈ వంటలంతా చేసి మధ్యాహ్నానికి భోజనాలన్నీ పెట్టినామన్నమాట. కొంతమంది బంధువులు వచ్చి భోజనం చేసుకున్నారు. ఇంకా అక్కడ పల్లెలో ఉంటారు కదా మనుషులంతా, వాళ్ళు పొలానికి వెళ్ళే వాళ్ళు, పనులకు వెళ్ళే వాళ్ళంతా వెళ్ళినారు. వాళ్ళు ఈవినింగ్ అలా వచ్చారనమాట. ఒక 6 గంటలకు అట్లా వచ్చినారు. నైటు 9 o'clock వరకు వస్తూనే ఉన్నారు జనాలు. మేమైతే భయపడినాము, ఏమి ఇంకా కరెక్ట్గా ఎవరు రాలేదు రాలేదు అని. తర్వాత అంటే మనకి ఇప్పుడు మనము ఎట్లా అంటే సిటీలలో మనకి అలవాటైపోయింది, ఫంక్షన్కి ఈ టైం అంటే ఆ టయానికే మనం వెళ్ళి వాళ్ళకి మనం మన దగ్గర తోచినంత గిఫ్టో లేకపోతే డబ్బులో ఇట్లా ఇచ్చేసి వస్తామన్నమాట. వచ్చిన వెంటనే ఇంకా మనము భోంచేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతాం కదా. ఇక్కడ అలా కాదన్నమాట. పల్లెటూరులో నాకైతే ఫుల్ ఏంది ఇంతమంది చెప్పేసి వచ్చిందమ్మా, ఎవ్వరు రాలేదే, భోజనాలంతా అట్లే ఉన్నాయి, కొంతమంది వచ్చి తినేసి వెళ్ళిపోయారు ఏంది అనుకుంటా ఉన్నాను. 6 గంటల నుండి వచ్చినారు ఫ్రెండ్స్ జనాలు, వస్తూనే ఉన్నారు, 9 గంటలైనా వస్తూనే ఉన్నారు. ఇంకైతే అమ్మ ఇప్పుడే పాలు పొంగిద్దామనేసి ఇంకంతా స్టార్ట్ చేస్తున్నారు. ఇంతమంది మళ్ళీ వచ్చిన దానికి మాకు కొంచెం బాగా హ్యాపీ అనిపించింది అనమాట. బాగా పిలిచినందుకు అందరూ వచ్చినారు అని మేమైతే చాలా హ్యాపీగా అయినాము అంతా.
ఇప్పుడు పూజ అయింది. తర్వాత ఇంకా పూజారి హారతిస్తున్నారు.
పెట్టు పాలు పాలు తప్పని పెట్టు. ఓం అంతా చెప్పండి చెప్పండి.
పాలు పొంగిచ్చే కార్యక్రమము.
అక్షమావాహయామి.
పాలు పొంగిచ్చే కార్యక్రమము.
ఓం
పాలైతే చాలా చక్కగా పొంగాయన్నమాట. పాల కార్యక్రమం అయిపోయింది. ఇంకా వెంటనే ఇంకా హోమము దగ్గర కూర్చున్నారనమాట. హోమం కూర్చున్నారు.
పొంగిపోయినాయి పాలు ఆల్రెడీ.
మా అన్న వాళ్ళ పెద్ద పాప, చిన్న పాప, అమ్మ నాన్న కూర్చున్నారు. మా వదిన పాప దగ్గర ఉంది. మా అన్న ఇంకా పైన వంటలంతా చేస్తున్నారు. అంటే మా అన్న ఏమంటే ఇంకా బూందీ మిక్చరు ఇక్కడే చేపిస్తున్నారు అనమాట. మా అన్న వాళ్ళ తోడల్లుడు ఉన్నారు, పెద్ద బావ, అంటే పెద్దన్న, అన్న దగ్గరే అన్న వంట కుకింగ్ మాస్టర్ అనమాట. ఇంకా అన్నే అన్నీ చేస్తున్నారు అనమాట. ఆ అన్న కూడా 2 గంటల నుండి చేస్తున్నారు ఫ్రెండ్స్. నైటు ఒక 11 వరకు అంతా కలిపి పాకం అంతా పెట్టుకున్నారు. తర్వాత కలిపి అంతా పెట్టేసినారు. తర్వాత ఇప్పుడు 2 గంటల నుండి అందరితో పాటు పైన అన్న అంతా చేస్తున్నారు అనమాట. బూందీ మిక్చర్ అంతా రెడీ చేస్తున్నారు. ఇంకా కింద మేమంతా ఇంకా ఉన్నామన్నమాట. ఇంకా నేను వీడియో తీస్తున్నాను. పిల్లలు పనుకున్నారు. ఇంకా వాళ్ళు లేస్తానట్లే వాళ్ళకి స్నానాలు చేసేసి ఇంకా హోమంలో వాళ్ళని కూర్చోబెడదాం అనుకున్నాను. కానీ వాళ్ళు ఇంకా లేలేదు. హోమంకి కూర్చోబెడదామంటే లేలేదు. ఇంకా మేమే ఇంకా అంతా హోమం చుట్టూ తిరిగి ఇంకా హోమం దగ్గర ఉన్నామన్నమాట. చిన్నపిల్లలతో తెలిసిందే కదా, అస్సలు లేయరు. మాకే కళ్ళు మూసుకుపోతున్నాయి, ఇంకేమి హోమం కాబట్టి. ఈ మన ఇంట్లో ఎట్లా అంటే ఇంకా గృహప్రవేశము, ఇంకా పండగలు, ఇట్లా పెళ్ళిళ్ళు వచ్చినాయంటే ఖచ్చితంగా నిద్రలు అనేది కరువు అయిపోతుంది అనమాట. మళ్ళీ ఒక 2 రోజులు ఫుల్ పడిపోతాము అంతా, అలా ఉంటుంది. హోమం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడే పైకి వచ్చాను అనమాట.
వాట్సాప్లో పెట్టు, యూట్యూబ్లో పెట్టు.
అంటే మిద్ది పైన చేస్తున్నారు వంటలన్నీ. ఇంకా ఈయన ఉన్నారు కదా బ్లూ షర్టు, ఈ అన్న పెద్ద అన్న.
Don't worry.
ఇంకా వీళ్ళు ఈ బ్లాక్ షర్ట్ వేసుకున్నాడే మా వదిన వాళ్ళ తమ్ముడు.
అందరూ బుక్ చేసుకోవాలంట.
ఇంకా ఇద్దరిని సపోర్ట్కి పిలుచుకున్నారు అనమాట. ఇంట్లో వాళ్ళే అంతా చేస్తున్నారు, మా అత్త, ఇదో మా పాప.
శ్రేయాన్వి.
నైట్ కాబట్టి కనపడదని ఇప్పుడు వచ్చాను ఫ్రెండ్స్ చూపించేదానికి వంటలు ఏం చేస్తున్నారు ఏమి అని. చూసారా, అంతా కటింగ్లు అయితే అవుతాయి. కొన్ని కొన్ని అన్నీ తరుక్కొని పెట్టుకునేస్తే మళ్ళీ వెంటనే వంట చేసేయచ్చు కదా అనేసి ఇంకా అమ్మ ముందరంతా ఇది చేసుకుంటున్నారనమాట. అంతా అన్ని పూజలు అయిపోయినాయి. 7:30కే అయిపోయింది అనమాట అన్ని పూజలు. 2 నుండి 7:30కి అన్ని పూజలు అయిపోయినాయి. ఇంకా బయట ఆ గుమ్మడికాయ ఉంటుంది కదా, అది కట్టిస్తున్నారు అనమాట గుమ్మడికాయ.
నాకు కోల్డ్ అయిపోయింది, ఫుల్ వాటర్ చేంజ్ అయ్యి. ప్లీజ్ కాస్త అడ్జస్ట్ చేసుకోండి నా వాయిస్ని, ఏమనుకోవద్దండి. చాలా ట్రై చేస్తున్నాను కానీ కరెక్ట్గా రావడం లేదు వాయిస్ అయితే. ఇదైతే స్టార్టింగ్ అనమాట. ఫస్ట్ వచ్చి రాధాకృష్ణుని పెట్టించినారు మా అన్న. ఇదైతే వంట రూము. అమ్మ వాళ్ళు ఉండేది ఇంకా ఈ ముగ్గురే కాబట్టి ప్రస్తుతానికైతే ఇలా కట్టించుకున్నారు అనమాట. ఇది హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది ఇక్కడ నుంచి ఫుల్ హాలే వస్తుంది. దేవుని రూమ్ సపరేట్ ఉందన్నమాట. మళ్ళీ సింగిల్ బెడ్రూము.
ఉమ్.
ఇంకా పల్లెటూరులో తెలిసిందే కదా, ప్లేస్ ఎక్కువ వదులుకుంటాం అన్నమాట. పండగలు ఇట్లా ఏమన్నా వస్తే అందరము కలిసి వచ్చి చేసుకోవచ్చు అని. ఇంకా ఇది పిఓపి మీకు తెలిసిందే, నేను చెప్పనవసరం లేదు. ఇలా చేయించారనమాట సింపుల్గా అన్నయ్య. ఇది దేవుని రూము. అక్కడ కూడా ఒకటి వేయించారు ఫ్రెండ్స్ పిఓపి అన్న. చిన్న పువ్వు చూడండి బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చి బెడ్రూమ్ అనమాట.
మదే ఏ ఊరు మమ్మంది?
మా అన్న కూతురు చిన్న పాప, పాప పేరు వచ్చి హన్విత, కచ్చి పిల్ల, కచ్చికోడలు నాకు. వంటలు స్టార్ట్ అయిపోయినాయి, ఫినిష్ కూడా వచ్చేసినాయి అనమాట.
ఏమి ముక్కలు అయితేనే మీకు చూసేది, మామూలు పెట్టేది లేదు గమ్మున.
ఇంకా రెండేమో ఉన్నాయి. ఒక సైడ్ వచ్చి బఠానీ ఉల్లగడ్డలు కుర్మా జరుగుతుంది. ఇంకోసారి వచ్చి ఇంకొక చోట వచ్చి సాంబార్ చేస్తున్నారు. అన్నం వచ్చి కలర్ రైసు, దాంట్లోకి వచ్చి కుర్మా, మళ్ళీ వచ్చి అన్నము, రసము, ఇది బూందీ, మిక్చరు, అప్పలాలు,
కట్ చేయరా, కట్ చేయరా, చేస్తా టక్ టక్. రెడ్డి వాళ్ళకి పెరుగు వచ్చాడు అంటే పెరుగు.
కేసరి బాతు ఇలా చేపించారనమాట. పల్యాలు అంటే తాలింపులు ఒక రెండు రకాలు ఇలా చేపించారు. ఇదన్నమాట వంట. ఇంకా చూసారా, ఇంకా కట్ చేస్తూనే ఉన్నారు, కూర్చునే వాళ్ళు కూర్చున్నారు. ఇంకంతా వస్తారు అనేసి త్వర త్వరగా అంతా చేస్తున్నారు అనమాట.
ఇద్దరు కలబెట్టండి, ఇద్దరిని తీస్తా.
ఇది ఫ్రెండ్స్, మా వీడియోని మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఇద్దరు కలబెట్టండి, ఇద్దరిని తీస్తాను.
ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కమెంట్ మర్చిపోదండి. Bye bye.